మాస్టర్ గ్లాండ్ అని ఏ గ్రంథిని పిలుస్తారు? పీయూష గ్రంథిని మాస్టర్ గ్లాండ్ అని పిలుస్తారు. పీయూష గ్రంథి శరీరంలో ఏ భాగంలో ఉంటుంది? మెదడు అడుగు భాగంలో. పీయూష గ్రంథి స్రవించే ఏ హార్మోన్ ఎముకల పెరుగుదలలో ప్రభావాన్ని చూపిస్తుంది? సొమాటోట్రోఫిన్ హార్మోన్. పీయూష గ్రంథి స్రవించే ఏ హార్మోన్ థైరాయిడ్ గ్రంథిపైన ప్రభావం చూపిస్తుంది? థైరోట్రోఫిన్ హార్మోన్. పీయూష గ్రంథి స్రవించే ఏ హార్మోన్ ముష్కాలు మరియు స్త్రీ బీజకోశాలపైన ప్రభావం చూపిస్తుంది? గొనాడోట్రోఫిన్ హార్మోన్. అడ్రినల్ కార్టెక్స్ను ఉత్తేజపరిచే పీయూష గ్రంథిచే స్రవించబడే హార్మోన్ ఏది? అడ్రినోకార్టికోట్రోఫిన్. థైరాయిడ్ గ్రంథి శరీరంలో ఏ భాగంలో ఉంటుంది? గొంతు భాగంలో. సాధారణ పెరుగుదల రేటు మరియు జీవక్రియలపైన ప్రభావం చూపే హార్మోన్ ఏది? థైరాక్సిన్. గర్భాశయ పెరుగుదల, పిండ ప్రతిష్టాపన, క్షీర గ్రంథుల అభివృద్ధి అనేవి ఏ గ్రంథి స్రవించే హార్మోన్లపై ఆధారపడి ఉంటాయి? ఇది స్త్రీబీజకోశం. స్త్రీబీజకోశం స్రవించే ప్రొజెస్టిరాన్పై ఆధారపడి ఉంటాయి. స్త్రీబీజకోశం స్రవించే ఏ హార్మోన్ గర్భాశయం పెరుగుదల, పిండ ప్రతిష్టాపన మరియు స్తనగ్రంథుల అభివృద్ధిలో ప్రభావం చూపుతుంది? ప్రొజెస్టిరాన్. గ్లాండ్ అయితే స్త్రీబీజకోశం, అలానే హార్మోన్ అయితే ప్రొజెస్టిరాన్. కటివలయం పెరుగుదల మరియు ఋతుచక్ర నియంత్రణపై ప్రభావం చూపే హార్మోన్ ఏది? ఈస్ట్రోజన్.